మనకి లాభస్థానం నుంచి ఎలాంటి లాభాలు కలుగుతూ ఉంటాయి? ఇది చాలామందికి సందేహం. లాభస్థానం అంటే లాభాలు కలుగుతాయంటారు కదండి, ఎలా కలుగుతాయి? మాకు లాభస్థానం బాగుందంటున్నారు చాలామంది, మాకు ఎలాంటి లాభాలు కలగట్లేదు, లాభస్థానం నుంచి ఎలాంటి బెనిఫిట్స్ మేము పొందట్లేదు అనుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. లాభస్థానం నుంచి మనం లాభాలు ఎలా చూడాలి అంటే కనుక, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి లాభస్థానం నుంచి ఎలాంటి లాభాలు కలుగుతూ ఉంటాయి? ఇది చాలామందికి సందేహం. లాభస్థానం అంటే లాభాలు కలుగుతాయంటారు కదండి, ఎలా కలుగుతాయి? మాకు లాభస్థానం బాగుందంటున్నారు చాలామంది, మాకు ఎలాంటి లాభాలు కలగట్లేదు, లాభస్థానం నుంచి ఎలాంటి బెనిఫిట్స్ మేము పొందట్లేదు అనుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. లాభస్థానం నుంచి మనం లాభాలు ఎలా చూడాలి అంటే కనుక, ముఖ్యంగా లాభస్థానంలో ఏ గ్రహాలైనా ఉండనివ్వండి, లాభస్థానాన్ని మనకి మొత్తము ఏడు గ్రహాలను తీసుకోవాలి. ఇక్కడ ఛాయాగ్రహాలను తీసుకోం, ఎందుకంటే ఇక్కడ ఆధిపత్యాలు కారకత్వాలు తీసుకుంటాం. మీ లాభస్థానాన్ని ఏడు గ్రహాల్లో ఏ గ్రహం చూస్తుందో చూడాలి. ఏదో గ్రహం చూస్తూ ఉండాలి కంపల్సరీ. అప్పుడే మీకు ఎలాంటి లాభాలు వస్తాయి అన్నది మనం ఈజీగా చెప్పగలుగుతాం. రవి దగ్గర నుంచి వద్దాం, మీకు ఈజీగా అర్థమవుతుంది. ముఖ్యంగా మీ లాభస్థానాన్ని రవి చూస్తున్నప్పుడు, రవి అక్కడ ఉన్నప్పుడు కాదు, రవి చూస్తున్నప్పుడు మీ లాభస్థానాన్ని రవి యొక్క కారకాస్థానం ఏంటో చూసుకోవాలి. రవి కారకాస్థానం ఏంటి? లగ్నం. మీకు ఎలా ఉపయోగపడుతుంది అంటే కనుక, లాభస్థానంలో ఉన్న లాభాలు రవి చూస్తున్నప్పుడు రవి యొక్క కారకాస్థానము లగ్నము, ఆ లగ్నంలో ఏవైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతుంటే మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇది ఫస్ట్ పాయింట్. రెండు, లగ్నంలో గ్రహాలు ఉండి ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు ఆ లగ్నాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా సరే మీకు అదృష్టం కలిసి వస్తుంది. లగ్నం అంటే ఏంటి? మనము, మన శరీరము, మన బలము.
అంటే మీరు ఏదైనా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. మీరు ఈ మెంటల్ స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ ఉంటుంది మీకు. ఫిజికల్ స్ట్రెంగ్త్, మెంటల్ స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ ఉంటాయి జాతకులకి. ఏదైనా సాధించాలనే కసి ఉంటుంది. దానివల్ల మీరు అధిక లాభాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక చంద్రుడి దృష్టి కనుక లాభస్థానం మీద ఉన్నప్పుడు, ఇక చంద్రుడి యొక్క దృష్టి ఉందనుకోండి లాభస్థానం మీద, చంద్రుడి కారకాస్థానం ఏంటో చూసుకోవాలి. చతుర్థ స్థానము అంటే చతుర్థ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నా సరే ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ గ్రహాల మహర్దశలు వస్తున్నప్పుడు కూడా మీరు అదృష్టవంతులు. ఉదాహరణకి చంద్రుడు చూస్తున్నప్పుడు చతుర్థ స్థానంలో మీకు ఏమైనా మూడు గ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ మూడు గ్రహాల మహర్దశలు చాలా బాగుంటాయి. అంటే ఏ విధంగా బాగుంటాయి ఇక్కడ ఏమంటే అదేంటి చతుర్థంలో మాకు నెగిటివ్ రిజల్ట్ ఇచ్చే గ్రహం ఉంది, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి కదా అంటే కేవలం చతుర్థానికి సంబంధించిన కారకత్వం ఏంటి అది మాత్రమే తీసుకోవాలి, అందులోనే లాభాలు ఉంటాయి. ఈ పాయింట్ కంపల్సరీ నోట్ చేసుకోవాలి. అన్నిట్లోనూ లాభాలు వచ్చేస్తాయి, అన్నిట్లోనూ అదృష్టం వస్తుంది అనుకుంటున్నారేమో, కాదు. ఆ కారకస్థానం యొక్క ఫలితమే వస్తుంది మీకు. చతుర్థ స్థానము అంటే ఏంటి? భూములు, మీ యొక్క మాస్ ఫాలోయింగు, తల్లితో సత్సంబంధాలు, ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి అన్నమాట. మీ యొక్క ఎడ్యుకేషను, ప్రైమరీ ఎడ్యుకేషన్ అయితే ప్రైమరీ ఎడ్యుకేషను, ఇవన్నీ కూడా బాగా మీకు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇది మనం చెక్ చేసుకోవాల్సింది. తర్వాత చతుర్థాధిపతి యొక్క మహర్దశ వచ్చినా సరే మీరు అదృష్టవంతులు, ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఇప్పుడు కుజుడు కనుక లాభస్థానాన్ని చూస్తున్నప్పుడు, మీ యొక్క లాభస్థానాన్ని కుజుడు చూస్తున్నప్పుడు కుజుడు దేనికి కారక గ్రహమో చూడాలి. ఏ స్థానాలకి కారక గ్రహం కుజుడు? తృతీయ షష్టమ స్థానాలకి కారక గ్రహం కుజుడు. అంటే మీ తృతీయంలో ఏమైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు మీ యొక్క కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పరాక్రమ స్థానం మీది. తృతీయ స్థానం అంటే పరాక్రమ స్థానం. ఆ టైంలో మీరు ఆన్ సైట్ ఫారెన్ అవకాశాలు రావడము, విదేశాలకు వెళ్ళి రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. షష్టమంలో కనుక గ్రహాలు ఉన్నప్పుడు, ఆ తృతీయంలో గ్రహాలు చెప్పేసుకున్నాం కదా, తృతీయాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా మీకు ఆ అదృష్టం కలిసి వస్తుంది. తర్వాత షష్టమ స్థానం కూడా కుజుడి యొక్క కారకస్థానం. షష్టమంలో గ్రహాలు ఉండే గ్రహాల మహర్దశలు జరుగుతుంటే ఎక్సలెంట్ ఇంకా మీకు. ఎందుకంటే మనం ఉద్యోగం చూసుకునేదే షష్టమ స్థానం. తర్వాత రుణ బాధలు, శత్రు బాధలు, ఆరోగ్యం, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. షష్టమ స్థానంలో గ్రహాలు ఉండే ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎప్పుడు కుజుడు లాభస్థానాన్ని చూడాలి. అప్పుడు వీళ్ళు ఉద్యోగంలో మంచి ప్రగతి సంపాదిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వాళ్ళు ప్రయత్నించుకోవచ్చు, మంచి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి.
తర్వాత క్రీడారంగం, షష్టమ స్థానం అంటే క్రీడారంగం కూడా. ఈ క్రీడారంగంలో కూడా ఒక ఉన్నత స్థితిలో ఉంటారని చెప్పుకోవచ్చు. తర్వాత షష్టమ స్థానం మేనమామలను కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఏదైనా మీ మేనమామలతో ఏమైనా గొడవలు గందరగోళాలు ఉంటే ఆ మహర్దశ వచ్చినప్పుడు అవన్నీ క్లియర్ అయిపోతాయి. మీ మేనమామలతో సత్సంబంధాలు చాలా బాగుంటాయి అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ రుణ బాధలు ఉండవు, వాళ్ళకి రుణాలు తీరిపోతాయి, శత్రు బాధ ఉండదు, మిత్రులు ఎక్కువగా ఉంటూ ఉంటారు, అనారోగ్య సమస్యల నుంచి సడన్గా బయటపడిపోతుంటారు. చూడండి, చాలామంది మాకు డాక్టర్లు క్యూర్ అవ్వదన్నారండి, మాకు వెంటనే క్యూర్ అయిపోయి మేము బయటపడిపోయాము అంటారు. వాళ్ళకి లాభస్థానం మీద కుజుడి యొక్క దృష్టి ఉండి షష్టమంలో గ్రహాలు ఉండి ఆ గ్రహం మహర్దశ జరుగుతున్నాయైనా ఉండాలి, లేదా షష్టమాధిపతి యొక్క మహర్దశ అయినా జరుగుతూ ఉండాలి. అలా జరిగినప్పుడు మాత్రం ఈ అదృష్టం కలిసి వస్తుంది వాళ్ళకి. ఎంత క్యూర్ కాని డిసీజ్ అయినా క్యూర్ అయిపోయి మీరు బయటపడిపోతూ ఉంటారు, అంత అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీ బుధుడు కనుక లాభస్థానాన్ని చూస్తున్నప్పుడు బుధుడి యొక్క కారక స్థానం ఏంటో చూసుకోవాలి, పదో స్థానము. ఆ పదో స్థానంలో ఏమైనా గ్రహాలు ఉండే ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు మీ కెరియర్కి సంబంధించిన బెనిఫిట్స్ చాలా ఉంటాయి. కెరియర్ పీక్స్లో ఉండడం, మంచి కెరియర్ గ్రోత్, ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. మీ కెరియర్లో మీకు అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి, మీరు అదృష్టవంతులు, బాగా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. ఆ దశమాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా సరే సేమ్ అవే పాయింట్స్ యాడ్ అవుతాయి మీకు. మీ కెరియర్ గ్రోత్ చాలా బాగుంటుంది దశమాధిపతి మహర్దశ కూడా. మీరు మేనేజర్ లెవెల్కి వెళ్ళిపోవడము, మీ మీ కంపెనీలోనే పెద్ద స్థాయికి వెళ్ళిపోవడము, ఏమైనా సలహాలు కావాలంటే మీ దగ్గర నుంచి తీసుకోవడం, మీరు చాలా మంచి సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే బుధుడి యొక్క కారకస్థానం కాబట్టి అక్కడ బుధుడు బుద్ధికి కారకుడు అవుతాడు. మీకు అక్కడ క్యాలిక్యులేటెడ్ మైండ్ చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, ఎనాలిసిస్ చాలా బాగా చేస్తూ ఉంటారు. వీళ్ళు చార్టెడ్ అకౌంట్స్గా ఉంటే కనుక ఆ దశమాధిపతి యొక్క మహర్దశ కానీ దశమంలో గ్రహాలు ఉన్న మహర్దశ జరుగుతున్నప్పుడు చార్టెడ్ అకౌంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అధిక లాభాలు ఉంటాయి, అదృష్టం కలిసి వస్తుంది. చార్టెడ్ అకౌంట్స్ చాలామంది డబ్బు ఇస్తూ ఉంటారు, అమౌంట్ ఇస్తూ ఉంటారు చాలా వరకు. అందులో ఏమైనా జరగచ్చు, గ్యాంబ్లింగ్స్ అవ్వచ్చు, అది అంతా నేను మాట్లాడను, కానీ చాలా డబ్బు కలిసి వస్తుంది అని చెప్పచ్చు. ఇది ఒకటే చెప్తాను నేను. కెరియర్ చాలా బాగుంటుంది, గుర్తుంచుకోండి. తర్వాత బుధుడైపోయాడు. గురువు కనుక లాభస్థానాన్ని చూస్తున్నట్లయితే ఇది చాలా అదృష్టం. ఇది ఇది సెలబ్రిటీ స్టేటస్ పొందే వాళ్ళకి, ఎవరైతే అదృష్టవంతులు వాళ్ళకి ఎలా జరుగుతూ ఉంటుంది చూడండి. ఎవరైతే గురువు లాభస్థానాన్ని చూస్తూ ఉంటారో వాళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న వాళ్ళకు జరుగుతూ ఉంటాయి. నార్మల్ పర్సన్ ఎవరైనా ఉన్నారనుకోండి, గురువు లాభస్థానాన్ని చూస్తుంటే వాళ్ళు సెలబ్రిటీ స్టేటస్ పొందుతారు కంపల్సరీ. వీళ్ళకి ఎలా కలిసి వస్తుందంటే ధనలాభము, ఎందుకంటే గురువు యొక్క కారకస్థానాలు ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాలు.
మరి అలాంటి లాభస్థానాన్ని గురువు చూస్తున్నప్పుడు ఈ నాలుగు యాక్టివేట్ అయిపోతాయి. ధనలాభము, కుటుంబ సౌఖ్యము, అదృష్టము. వీళ్ళు స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగంలో కూడా ఒక ఉన్నత స్థితిలో ఉంటారు. మంచి సంతానం కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవుతాయి వీళ్ళకి. ఇక తర్వాత భాగ్యస్థానం, విదేశాలకు వెళ్ళడం, విదేశాల్లో సెటిల్ అవ్వడం, మంచి వ్యాపార లాభాలు ఇవన్నీ పొందుతారు. లాభస్థానం యొక్క యాక్టివేషన్ కూడా ఉంటుంది వీళ్ళకి. పార్ట్నర్షిప్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది. మీ యొక్క స్నేహితులు, మీకు స్నేహితులు ఎలాంటి స్నేహితులు ఉంటారంటే పలుకుబడి ఉన్న స్నేహితులు ఉంటూ ఉంటారు. దానివల్ల మీకు చాలా ఉపయోగాలు ఉంటూ ఉంటాయి. ఈ స్థానాల్లో గ్రహాల యొక్క మహర్దశలు జరిగితే మీరు అదృష్టవంతులు. ఈ స్థానాల్లో ఈ గురువు లాభస్థానాన్ని చూస్తున్నప్పుడు ద్వితీయ, పంచమ, భాగ్య లాభస్థానాల్లో ఎన్ని గ్రహాలు ఉంటే అంత మంచిది మీకు, ఎక్సలెంట్ రిజల్ట్స్ అనమాట. ఆ ద్వితీయాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి యొక్క మహర్దశలు జరుగుతున్నా సరే మీరు ఇలాంటివే అదృష్టాన్ని పొందుతారు. చాలా అదృష్టవంతులండి. మీ జాతక చక్రం ఇప్పుడే తీసుకుని లాభస్థానాన్ని గురువు చూస్తున్నాడో చూసుకోండి. చూడట్లేదు అనుకోండి, ఎందుకంటే చాలా రేర్ కేసెస్లో జరుగుతూ ఉంటుంది, అందరికీ జరగదు ఇది. ఎవరికైతే చూస్తూ ఉంటాడో వాళ్ళు అదృష్టవంతులు. ఆ నాలుగు స్థానాలు, ఆ స్థానాల్లో గ్రహాలు, మరి గురువు కారక స్థానాలు కదా ఈ నాలుగు, ఆ కారక స్థానాల్లో ఉన్న గ్రహాలు మహర్దశలు జరుగుతూ ఉండాలి, లేదా ఆ గ్రహ ఆ స్థానాధిపతుల యొక్క మహర్దశ జరుగుతూ ఉండాలి. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ స్థానాల్లో ఉన్న గ్రహాల యొక్క మహర్దశ లేదు, ఆ స్థానాధిపతుల యొక్క మహర్దశ జరగాలి. మీకు అదృష్టం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు అసలు సెలబ్రిటీ స్టేటస్సే, ఒక విఐపి రేంజ్లో ఉంటారు వీళ్ళు. ఏదో నార్మల్ ఉద్యోగాలు చేయడము, అందులోంచి ఎదగడము ఇలాంటివి ఉండవు. కుంభస్థలాన్ని కొడతారు వీళ్ళు, అంత అదృష్టవంతులు, పలుకుబడి ఉన్న వ్యక్తులుగా మారతారు అని చెప్పచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఒక గుర్తింపు ఉంటుంది సమాజంలో. చూడండి, చాలామంది మనం గుర్తిస్తుంటాం, బలానా రాజకీయ నాయకుడు, బలానా సినీ హీరో, బలానా స్పోర్ట్స్ ప్లేయరు, బలానా బిజినెస్ మ్యాగ్నెట్, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాంటి స్థాయికి వెళ్ళిపోతారా జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇక మీ లాభస్థానాన్ని కనుక శుక్రుడు చూస్తున్నట్లయితే శుక్రుడు యొక్క కారకస్థానం సప్తమ స్థానము. ఆ సప్తమంలో ఏమైనా గ్రహాలు ఉండే ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు మీరు వైవాహిక జీవితం బాగుంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత సప్తమాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా సరే వైవాహిక జీవితం బాగుంటుంది. ముఖ్యంగా వీళ్ళు విదేశాల్లో వ్యాపారాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. స్వదేశంలో వ్యాపారాలు చేస్తూ ఉంటారు, విదేశాల్లో కూడా వ్యాపారాలు ప్రారంభిస్తారు. వీళ్ళకి వ్యాపారం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సప్తమాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు వ్యాపారంలో వీళ్ళు కోట్లు సంపాదిస్తారని చెప్పచ్చు. ఇది అతిశయోక్తి కాదు. శుక్రుడు అంత బలాన్ని చేకూరుస్తాడు వ్యాపారానికి.
ఇక చాలా ముఖ్యమైన గ్రహము శని చూస్తున్నప్పుడు లాభస్థానాన్ని చాలామంది చెడు జరిగిపోతుందేమో అనుకుంటారు. ఇక్కడ మనం లాభస్థానంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశల గురించి మాట్లాడుకోవట్లేదు. మీరు గమనించారా ఇందాక నుంచి? శని లాభస్థానాన్ని చూస్తున్నప్పుడు అందులో గ్రహాల గురించి మనం మాట్లాడుకోవటంలే, ఆ గ్రహం యొక్క కారక స్థానాలు స్థానాధిపతుల గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడ గమనించండి, శని చూస్తున్నాడు లాభస్థానాన్ని. శని యొక్క కారక స్థానాలు ఏంటి? అష్టమ స్థానము, వ్యయస్థానం అందరికీ తెలిసిందే, మన వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ తెలిసిందే, జ్యోతిష్య శాస్త్రం తెలుసున్న వాళ్ళందరికీ ఇది కామన్గా తెలిసిందే. కారక స్థానాలు, కారక గ్రహాల స్థానాలకి ఏంటి? ఇప్పుడు అష్టమ స్థానానికి కారక గ్రహం ఏంటంటే శని అని చెప్తాము. వ్యయస్థానానికి కారక గ్రహం ఏంటంటే శని అని చెప్తాము. శని యొక్క కారక స్థానాలు ఏంటంటే అష్టమ స్థానం, వ్యయస్థానం అని చెప్తాము. దానికి అది, దీనికి అది, వైస్ వర్స. సరే, ఇప్పుడు శని కనుక లాభస్థానాన్ని చూస్తున్నప్పుడు శని యొక్క కారక స్థానాలు అష్టమ వ్యయస్థానాలు, వీరికి ఇలా చూస్తున్నప్పుడు అష్టమాధిపతి వ్యయాధిపతి యొక్క మహర్దశలు జరుగుతుంటే అది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఏ విషయంలో కలిసి వస్తుంది? అష్టమ స్థానము వ్యయస్థానం ఏవైతే ఇస్తాయో పోర్ట్ఫోలియోస్ అవి మాత్రమే తీసుకోవాలండి. ఇక్కడ ప్రతిదీ తీసేసుకోకూడదు. నాకు ఇన్ని కష్టాలు వచ్చేస్తున్నాయండి, ఈ కష్టాలు అనుభవిస్తున్నానంటే ఆ కారక స్థానానికి సంబంధించిన కష్టమో కాదో చూసుకోవాలి. అష్టమ స్థానం అష్టమాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది అనుకోండి, ఉదాహరణకి ఆకస్మిక ధనలాభము, సడన్ ఇన్సిడెంట్స్ వీళ్ళకి పాజిటివ్గా జరుగుతూ ఉండడం ఇలాంటివి. తర్వాత వ్యయస్థానం, వ్యయస్థానంలో గ్రహాలు ఉన్నాయనుకోండి, వాళ్ళు సుఖాన్ని ఎక్కువ అనుభవిస్తూ ఉంటారు. వీళ్ళ కష్టాలు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు కష్టాన్ని. ఎంత కష్టం వచ్చినా సరే చూడండి, కొంతమంది ప్రశాంతంగా రాత్రి నిద్రపోతూ ఉంటారు. మా ఉదయం చూద్దాంలే కష్టం ఏంటో, నిద్ర చెడగొట్టుకోరు, ప్రశాంతంగా పడుకుంటారు. వాళ్ళకి ఇలా ఇదే ఎగ్జాంపుల్ అనమాట. అష్టమాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, వ్యయాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా అంతే. వ్యయాధిపతి ఏమిస్తాడు ఇక్కడ? ఆర్థిక సమస్యలు ఇస్తున్నాడు, అవన్నీ అసలు దీనికి సంబంధం లేదు. వ్యయాధిపతి యొక్క కారకం ఏంటి? సుఖాన్ని. వ్యయస్థానం మన సుఖాన్ని పాడు చేస్తాడు కదా, ఆ సుఖాన్ని ఇస్తాడు వీళ్ళకి. అదొకటే చూసుకోవాలి. మరీ మరీ చెప్తున్నాను నేను ఇక్కడ. మాకు మీరు చెప్పారండి మహర్దశ జరుగుతుంది, మాకు ఎలాంటి ఇబ్బంది, వ్యయాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి. అసలు ఆర్థిక ఇబ్బందులకి వ్యయాధిపతికి సంబంధం ఉండదు మీకు ఇక్కడ. ఇక్కడ వ్యయస్థానం అంటే సుఖస్థానమే తీసుకోవాలి. ఇక్కడ శని చూస్తున్నప్పుడు వ్యయాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది అనుకోండి, మీకు ఎలా అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే మీరు సుఖాన్ని ఇష్టపడుతూ ఉంటారు, కష్టాలు ఫేస్ చేస్తూ ఉంటారు, సుఖాన్ని ఇష్టపడుతూ ఉంటారు. రాత్రి అయ్యేటప్పుడు ప్రశాంతంగా నిద్రపోతారు. ఇలా అన్నమాట. ఆ కారక స్థానము ఏదైతే ఇస్తుందో ఆ ఫలితాలు మాత్రమే తీసుకోవాలి ఇక్కడ, ప్రతిదీ తీసుకోకండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, వ్యయాధిపతి ఖర్చులను ఆపుతాడనమాట. ఇది మనం చెక్ చేసుకోవాల్సింది. ఎక్కువ సుఖాన్ని ఎక్కువ ఇస్తూ ఉంటాడు. ఇక్కడ ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా మీకు లాభస్థానం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది. ఏదైతే గ్రహం చూస్తూ ఉంటుందో ఆ కారక స్థానాలు తీసుకోవాలి. ఆ కారక స్థానాల్లో ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఆ మహర్దశలు వచ్చినప్పుడు మీకు అదృష్టాన్ని కలగజేస్తుంది. ఆ స్థానాధిపతి యొక్క మహర్దశలు జరుగుతున్నా మీకు అదృష్టాన్ని కలగజేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇది ఎవరికైతే లాభస్థానం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, లాభస్థానంలో ఉన్న గ్రహాల వల్ల మహర్దశలు జరిగి ఎవరైతే నష్టపోతూ ఉన్నారో, ఇప్పుడు నేను చెప్పిన కారక స్థానాలు అధిపతుల యొక్క మహర్దశ జరుగుతూ ఒకటి కలిసి వస్తుంది, ఇంకోటి కలిసి రావట్లేదు. ఎందుకంటే కారక స్థానం యొక్క పోర్ట్ఫోలియోస్ మాత్రమే ఇస్తాయి, ఇంకోటి ఇవ్వదు. ఇలా జరుగుతున్నాయో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్టయితే చాలా చాలా ముఖ్యమైన పరిహారాలు ఇవి, చాలా బాగా పనిచేస్తాయి. ఏమీ లేదు, ప్రతి సోమవారము కూడా మీరు శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి పదకొండు జిల్లేడు పూలు తీసుకోండి. ఎన్ని? పదకొండు జిల్లేడు పూలు. పదకొండు ప్రదక్షిణలు చేయండి. అక్కడ స్వామివారికి సమర్పించండి. ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చి మీరు అర్ధనారీశ్వర స్తోత్రం అని ఉంటుంది, అర్ధనారీశ్వర స్తోత్రము అది చదువుకోండి. చదువుకుని మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ నెలలో ఒకేసారి చేస్తూ ఉండాలి. నెలకు ఒకసారి ప్రయత్నించండి. నెలలో ఒక మంగళవారం కానీ ఒక శుక్రవారం కానీ ఈ పరిహారం అయిపోతుంది. ఇంటికి వస్తారు, అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకుంటారు, అక్కడితో అయిపోయింది. తర్వాత రోజు మంగళవారం వస్తుంది, లేదా తర్వాత వచ్చే శుక్రవారం కానీ. ఈ మంగళవారం శుక్రవారం మాసంలో ఒక్కసారే చెయ్యాలి. ఇది ఏదో ఒకరోజే చేయాలి, ఏదైనా మంగళవారం లేదా శుక్రవారం. మనకి అర్ధనారీశ్వరులతోటి సంబంధించిన వ్యక్తులు ఉంటూ ఉంటారు. మనకి మగవారు ఆడవారు కాకుండా ఉంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇరవై ఒక్క రూపాయలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని, ఎన్ని రూపాయలు ఇవ్వాలండి? ఇరవై ఒక్క రూపాయలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుని, మీరు ఇరవై ఒక్క రూపాయల రూపాయి ఉంటుంది కదా, అది వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీకు దిష్టి తీసి మళ్ళీ తిరిగిస్తారు మీకు. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, చాలా బలాన్ని చేకూరుస్తుంది. వాళ్ళు దిష్టి తీసి ఆ కాయిన్ మీకు ఇస్తారు, అది దాచుకోమని చెప్తారు. ఆ కాయిన్ తెచ్చుకుని మీరు ఎక్కడైతే మీరు డబ్బు దాచుకుంటారో అక్కడ ఇది ముడుపు కింద కట్టేసేసి, ఒక ముడుపు కింద ఒక పసుపు గుడ్డ క్లాత్ తీసుకుని అందులో ముడుపు కింద కట్టేసేసి ఆ డబ్బున్న ప్లేస్లో పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ ఇంకో నెలలో ఇంకో వారం చేస్తారు కదా, మళ్ళీ రూపాయి తెచ్చుకుంటారు కదా, ఈ ముడుపుని తీసి ఆ కాయిన్ మళ్ళీ కొత్త ముడుపు కట్టాల్సిన అవసరం లేదు. ఈ ముడుపు ఓపెన్ చేసి అందులో కాయిన్ పెట్టేసి ముడుపు కట్టేసి ఆ డబ్బున్న ప్లేస్లో పెట్టేసుకోండి.
ఇలాగ మీరు ఒక సంవత్సరం పాటు చెయ్యండి. తర్వాత మీ ఆర్థిక సమస్యలు ఎంతవరకు తగ్గుముఖం పట్టి ఎన్ని లాభాలు వచ్చాయో చూసుకోండి. చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది ఈ పరిహారము. అక్కడ ఏ మహర్దశ అయినా జరగనివ్వండి, ఏదైనా జరగనివ్వండి, ఈ పరిహారం మీకు చాలా బలాన్ని చేకూరుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.